హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. అవ్వ బీడీ తాగుతుంది కదండి. అవ్వ బీడీ తాగుతుంటే అవ్వను అడిగానండి, అవ్వ బీడీ ఎందుకు తాగుతున్నావే, దేనికి అలవాటైంది నీకు అని చెప్పేసి. అప్పుడు అవ్వ ఒక కారణం చెప్పింది. నైట్ వాళ్ళ పొలానికి కావిలి వెళ్తారంట అండి వీళ్ళు, వీళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి, వీళ్ళు మంచి ఏజ్లో ఉన్నప్పుడు. అయితే అప్పుడు వాళ్ళ హస్బెండ్ వేరే చేనుకు కావిలి, అవ్వ వేరే వాళ్ళ చేనుకి వాళ్ళ చేనుకు కావిలి వెళ్ళేదంట. అయితే వెళ్ళేటప్పుడు నైట్ టైం కాబట్టి ఇంకా చేను పక్కన ఇంకా కొన్ని చేన్లు చాలా మంది ఉంటాయి కదా, అలా చాలామంది చేన్లకు కావిలి వచ్చేవాళ్ళంట బాయ్స్. అలాంటి టైంలో ఈమె సింగిల్ ఒక్క మనిషే అవుతుంది కదా అండి, లేడీ ఆడ మనిషి ఒక్కతే అవుతుంది కదా. ఆ సందర్భంలో వాళ్ళ హస్బెండ్ ఆమెకు ఒక సలహా ఇచ్చాడంట. అదేంటంటే, బీడీ తీసుకొని తాగుతూ ఉండు, నీ దగ్గరికి ఎవరు రారు అని సలహా ఇచ్చారంట ఆ అవ్వకి. అంటే నేను అదే అన్న, బీడీకి బీడీ తాగడానికి ఎవరు రాకపోవడానికి కారణం ఏంటి అని అంటే, అమ్మ రాత్రిపూట నైట్ చీకట్లో అట్లా బీడీ తాగుతూ ఉంటే ఎవరో ఎవరో అనుకొని మగ మనిషి ఎవరో ఉన్నారు అక్కడ చేనులో అని అనుకొని వెళ్ళిపోతారంట అండి. అదే కానీ ఆడ మనిషి ఒంటరిగా ఉంటే సమాజంలో బతకనేరుగా, అప్పుడైనా ఇప్పుడైనా కానీ ఎప్పుడైనా సరే. కానీ అప్పట్లో ఆయన ఇచ్చిన సలహా ఆమెకి అదే. కానీ ఆ అలవాటు ఆమెకి ఇప్పటికి కూడా అలానే ఉండిపోయిందండి. పాపం అప్పుడు నేర్చుకున్న అలవాటు అలానే ఉంది. అదే ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ వల్ల అలవాటు అవుతాయేమో. ఈ అవ్వని నేను అదే అడిగితే ఆ అవ్వ చెప్పిన సమాధానం అదే, నైట్ పూట ఒంటరిగా చేనులో పడుకొని ఉంటాం కదమ్మా, బీడీ తాగితే ఎవరో మగ మనిషి బీడీ తాగుతున్నారని చెప్పేసి వచ్చిన వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోతారు, అసలు చూడకుండా. పొగకు ఆ స్మెల్ వస్తుంటుంది కదా, స్మెల్లు, తర్వాత ఆ నిప్పు వస్తూ ఉంటుంది కదా, దానిని చూసి వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోతారంట, మగ మనిషి ఎవరో ఉన్నారని చెప్పేసి. అందుకని చెప్పేసి బీడీ తాగేదంట ముసలామ చెప్తుంది. ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి, ఎందుకంటే నాకు చాలామంది బీడీలు తాగుతుంటే ఎందుకు తాగుతారా అని అనుకునేదాన్ని. ఇక్కడ కూడా చాలామంది తాగుతారు. పాపం అవ్వ మటుకు అడిగితే చెప్తుంది, అందుకు అట్లా అలవాటైందమ్మా మాకు, బీడీలు లేకపోతే మాకేం అలవాటు. ఇప్పటికీ ఆ అలవాటు అలానే మారిపోయి పాపం బీడీ లేకపోతే ఉండలేదండి. పాపం బీడీ కోసము కష్టపడుతూ ఉంటుంది, బీడీలు లేకపోతే ఒక్కరోజు కూడా ఉండదు. మా ఇంటి పక్కనే ఉంటుంది అవ్వ. ఇదండి స్టోరీ.